పదమూడేళ్లుగా కాకినాడ అర్బన్ ఎనిమిది గ్రామాల ప్రగతి స్తంభించిందని, విలీనంలో ప్రతిబంధకాలు తొలగించాలని విలీన సాధనకు స్థానిక పౌర ప్రతినిధుల సంఘం తీర్మానం చేశారు. తీర్మానం జిల్లా కేంద్రంలో నగరపాలక సంస్థ పౌర సౌకర్యాలు లేకుండా పదమూడేళ్ల నుండి నిర్వీర్యమవుతున్న ఎనిమిది అర్బన్ గ్రామాల ప్రగతి అత్యంత దుర్భరంగా తయారయ్యిందని ఇంద్రపాలెంలో జరిగిన పౌర ప్రతినిధుల సమావేశం అభిప్రాయపడింది. రెండు వేల పదిహేడులో జరిగిన కార్పొరేషన్ ఎన్నికల సమయంలో గ్రామ రికార్డులు వెనక్కి వెళ్లిన సాంకేతిక అంశాలుగా విలీనం నిలిచినందున టెక్నికల్ ఇబ్బందులు లేకుండా నగర పరిధికి తక్షణం తీసుకురావాల్సిన అత్యవసరాన్ని ప్రభుత్వం గుర్తించి తూర్పు గోదావరి జిల్లాలో గ్రేటర్ రాజమహేంద్రవరాన్ని ఏర్పాటు చేసినట్టుగా కాకినాడ జిల్లాలో ఎనిమిది గ్రామాల విలీనంతో గ్రేటర్ కాకినాడ ఏర్పాటుకు గవర్నర్ ఆర్డినెన్స్ తీసుకురావాలని కోరారు. ఎనిమిది అర్బన్ గ్రామాల విలీన సాధనకు సమాయత్తం కావాల్సిన తరుణం ఆసన్నమైందని, రాజకీయ పార్టీలకు అతీతంగా ఇంద్రపాలెం పౌర సౌకర్యాల ప్రగతి పురోగతి కోసం ప్రజా ఉద్యమంగా, న్యాయ పోరాటంగా భవిష్యత్తు కార్యాచరణకు తగిన వ్యూహం కొనసాగించాలని తీర్మానించారు.
అవే ఎన్నికలు మొన్న రెండు వేల ఇరవై రెండులో సెప్టెంబర్లో అయిపోయిన తర్వాత తిరిగి మరలా ఎన్నికలు నిర్వహించడానికి వాళ్ళు ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమం చేశారు. మన అందరం కూడా ఈ ఎనిమిది గ్రామాల నుంచి కూడా సార్వత్రిక ఎన్నికలకు మూడు నెలల ముందు మనం కార్యాచరణ వివిధ కార్యాచరణ కార్యక్రమాలు చేసి ఆ చెందినటువంటి కారణంగా సత్ఫలితాలు ఇచ్చింది. ఎందుకంటే ఈ రెండు గ్రామాలు కోర్టులో ఉన్నది కాబట్టి ఈ నలభై ఎనిమిది డివిజన్లు యాభై డివిజన్లు చేసి ఎన్నికలు పెడదామని ఆలోచన చేశారు. అది రూల్కు విరుద్ధమైనటువంటి చర్యగా ప్రభుత్వం దృష్టికి ఆ రోజున తీసుకెళ్లడం జరిగింది.